అధికారంలోకి రాగానే అది చేస్తాం ఇది చేస్తామంటూ గొప్పలు చెప్పారు. రోడ్లను అద్దంలా మారుస్తామని ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టారు. తీరా అధికారం చేతులకు వచ్చాక కూటమి నేతల అసలు రంగు బయటపడింది. పీఠం ఎక్కారో లేదో ఇచ్చిన హామీలను గంగలో కలిపారు. కొత్త రోడ్ల నిర్మాణం సంగతి దేవుడెరుగు. ఉన్న గుంతలను పూడ్చకుండా గాలికి వదిలేశారు. దీంతో ప్రకృతి వనరులను దోచుకోవడంపై పెట్టిన శ్రద్ధ ప్రజలకు ఉపయోగపడే పనులపై పెట్టడం లేదన్న అపవాదు మూటగట్టుకున్నారు.
ప్రజలు క్లీన్ స్వీప్ గా కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఈ క్రమంలోనే నరక కూపాలుగా ఉన్న రోడ్లపై దృష్టి పెట్టి జనవరి వచ్చేసరికి అన్ని రోడ్లను సుందరంగా తీర్చిదిద్దుతామని గత అక్టోబర్లో సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఆ ప్రకటన కాగితాలపై తప్ప ఆచరణలో లేదు. మరోవైపు రోడ్డు కాంట్రాక్టర్లు సైతం తమకు చాలా ఏళ్లుగా పెండింగ్ బకాయిలు రాలేదని, అవి తీర్చే వరకు కొత్త రోడ్లు వేయబోమని తేల్చి చెప్పేశారు. చివరికి రోడ్లను పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు.
రోడ్లలో చాలా గుంటలు ఉన్నాయండి. దీనివల్ల మాకు పేషెంట్లు కానీ లేకపోతే పిల్లలు చదువుకోవడానికి కానీ డెలివరీ క్యాండిడేట్స్ కానీ మేము పిఎస్సి తీసుకెళ్ళాలన్నా సరే రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, మరమ్మతు చేయాలంటే ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ మాకు రోడ్లు సౌకర్యంగానే ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని చెప్తున్నారు. కాకపోతే మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం కదండి, ఈ రోడ్లు అనేసరికి బాగాలేదు. సో మీరు ప్రభుత్వం వారు అందరూ కొంచెం గమనించి ఈ రోడ్ల కోసం ఆలోచిస్తారని వినయపూర్వకంగా కోరుకుంటున్నాం సార్.
ప్రజల సౌకర్యం కోసం ప్రతి గ్రామానికి రోడ్డు కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం ఏడాది గడిచినా ఇప్పటి వరకు రోడ్లు వేయకపోవడంపై తీవ్ర విమర్శల పాలవుతుంది. అడుగు అడుగునా చెరువులను తలపించే రోడ్లతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పద్మనాభం, ఆనందపురం, విశాఖ నగర ప్రాంతం, మధురవాడ అన్ని వీధి రోడ్ల నుంచి హైవే రోడ్ల వరకు ఇదే పరిస్థితి.
ఆటో వాళ్ళు అండి, ఇల్లు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మేము రోజు ఇటు నుంచి అటు నుంచి 10 సార్లు మేము తిరగవలసి వస్తుందండి. గుంతలు ఏర్పడడం వల్ల అందరూ ప్రజలు అందరూ చాలా ఇబ్బంది అవుతుంది. వర్షాలు పడేటప్పుడు చాలా యాక్సిడెంట్లు కూడా జరిగి ఎక్కువ అవుతున్నాయి. ఈ ప్రభుత్వమైనా కొంచెం దీనిగా శ్రద్ధ చూపించి ఈ రోడ్డు బాగు చేస్తారని మేము ఆటో డ్రైవర్లు అందరూ ఆశిస్తామండి.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా హామీలు తప్ప కనీసం ఎక్కడా పరిస్థితి మారటం లేదని జనాలు గగ్గోలు పెడుతున్నారు. పాడేరు, అరకు పరిసర ప్రాంతాల్లో నాయకులు ఫోటోఫోజ్ కోసం తప్ప తమకు రోడ్డు కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం గుంతల రోడ్లపై రాకపోకలు సాగించడంలో ప్రమాదాల బారిన పడుతున్నామని వాపోతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని రోడ్లను వేయాలని కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ప్రచారం కోసం కాకుండా ప్రజలకు శాశ్వత సదుపాయాల కల్పన చేయాలని డిమాండ్ చేస్తున్నారు.